Hello sir, Siraj sir, ఎలా ఉంది మన ప్రోడక్ట్ వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది సార్?
సార్ చాలా బాగుంది సార్ product అయితే, రిజల్ట్స్ అయితే చాలా బాగుంది.
Okay okay sir.
ఆ, మీరు ఇచ్చాక ఒక త్రీ డేస్ అది జస్ట్ వాటర్ ప్యాడ్లో నీళ్లు వాడాను.
Okay sir.
So వాడినాక షోల్డర్ పెయిన్ నాకు చాలా సంవత్సరాల నుంచి ఉంది, అది తగ్గిపోయింది.
Happy sir.
Plus మెడమ నొప్పి ఒక వన్ ఇయర్ నుంచి ఉండింది, ఆ మెడమ నొప్పి తగ్గిపోయింది.
Okay, super sir.
అంటే త్రీ డేస్ ఓన్లీ వాటర్ బాటిల్లో నీళ్లు తాగడం వల్ల అది తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఓకే, మీరు నిలబడి సార్, కొద్దిగా నిలబడి చూపించండి, మీకు ఏం ప్రాబ్లం ఉంది మన.
సో అది. సో ఇంకోటి ఏమంటే నాకు ఈ కాలు పోలియో, ఆ, ఇక్కడ పెయిన్ ఎక్కువ ఉన్నింది అనమాట.
సార్. సార్. Okay sir. Okay okay sir.
ఇక్కడ పెయిన్ ఎక్కువ ఉన్నింది ఈ ప్రెస్సింగ్లో అంతే.
ఎవరు ముట్టుకున్నా కూడా నొప్పి, పెయిన్, heavy pain.
ఆ, చాలా పెయిన్ ఉంది, చాలా పెయిన్ వచ్చేది.
Okay sir.
పొరపాటున పిల్లలు వచ్చి కూర్చున్నా కూడా ఇక్కడ అయ్యేది కాదు.
Okay sir.
So నేనేం చేశాను, ఇది చూసినాక సరే ట్రై చేద్దాము అనేసి అదే వాటర్ బాటిల్ ప్యాడే ఇక్కడ కాలుకేసుకున్నా.
అవునండి. ఓకే సార్. కాలుకి వేసుకున్నారు. ఓకే.
ఫస్ట్ డేనే ఎయిటీ పర్సెంట్ పెయిన్ తగ్గిపోయింది ఫస్ట్ డేనే.
Super super sir.
ఇప్పటికి ఒక త్రీ డేస్ అయింది వేసి.
Okay sir.
So ఈ ప్రెషర్కి ఈ ప్రెషర్కి పెయిన్ వచ్చేది ఇప్పుడు చూడండి అసలు లేదు, పెయిన్ అనేది లేదు లేదు వాడిన తర్వాత.
Pain వచ్చింది. ఓకే సార్. ఎలా పట్టుకున్నా కూడా పెయిన్ అనేది లేదు మన ప్యాడ్ వాడిన తర్వాత, E BIOTORIUM pad masters pad.
ఆ, చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంది.
Super super sir.
ఈ పెయిన్ ఇక్కడ ఎక్కువ ఉండేది, ఇప్పుడు ఇంత ప్రెస్ చేసినా కూడా పెయిన్ లేదు, pain లేదు.
Sir. Press చేస్తున్నా కూడా పెయిన్ లేదు. Okay, సూపర్ super.
సో అది ఒక సూపర్. సో ఇంకోటి ఏమంటే నాకు కొంచెం జోమ్ ఉన్నింది, ఈ ఈ చెయ్యికి ఒక త్రీ మంత్స్ నుంచి జోమ్ ఉన్నింది.
Okay, కూర్చోండి సార్. సార్. Okay sir.
So ఇంకా డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేదు, ఎందుకంటే పోయినామంటే ఒకసారి కన్వర్ట్ అయినామంటే అంతే, ఆ, తెలుసు.
అంతే, డైరెక్ట్ హాస్పిటల్ దగ్గర వెళ్తే మనకు.
సో అది అదనమాట. సో ఇది వేసినప్పటి నుంచి ఇది వాడడం వల్ల, Mattress continue వాడడం వల్ల, Water consume direct కన్ వాడడం వల్ల, సో ఇది కూడా లేదు, కానీ పీస్ఫుల్గా ఉంది.
Okay sir. Okay sir. Super.
Sleep కూడా పీస్ఫుల్ స్లీప్ వస్తూ ఉంది, నిద్ర బాగా వస్తూ ఉంది.
అదే నిద్ర బాగా వస్తుందా సార్? పిల్లోడు పనుకున్నట్లు పనుకోగలుగుతున్నాడా?
<laughs> సూపర్.
సూపర్.
సో ఇంకొకటి ఏమంటే ఆ, ఇది వాడినాక, వాడక ముందు నాకు కొంచెం స్ట్రెయిన్ అయ్యేవాడిని.
Sir. Okay okay.
మా వర్క్ కొంచెం స్ట్రెయిన్ వర్కే, system ముందర ఎక్కువ కూర్చుంటా ఉంటాం కాబట్టి స్ట్రెయిన్గా, దాని నుంచి వారంలో ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ హెడేక్ వచ్చేది, స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది.
Strain work కాబట్టి. Okay okay sir.
ఇది వాడినప్పటి నుంచి ఆ స్ట్రెయిన్ అనేది లేదు, ఆ స్ట్రెయిన్ అనేది లేదు.
Super super sir. Extraordinary product.
చాలా బాగుంది Product అయితే, వండర్ఫుల్.
Super. Okay sir.
నాకైతే మంచి రిజల్ట్స్.
Wonderful.
మెడమ నొప్పితో నేను చాలా ఫెడ్డప్ అయిపోయాను, సో అది లేదు.
Super sir.
ఇది షోల్డర్ పెయిన్ ఒకటి. సో సూపర్, బాగా మంచి రిజల్ట్స్.
మన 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 సీఎం ఇంత మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చిన మన సీఎండి సార్కి మనం అందరం గట్టిగా thanks కూడా చెప్పుకో సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా thank you thank you.
మంచి హెల్త్ తీసుకుని వచ్చాడు.
మంచి ప్రాజెక్ట్, మంచి ప్రోడక్ట్ వచ్చింది.
ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ మనకు రావడం జరిగింది.
అవును సార్, అవును sir.
Okay sir, thank you so much sir, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు.
Okay sir, thank you sir, thank you.
మీ వల్ల ఇంకా పది మందికి ఒక మంచి హెల్త్ ఇవ్వాలని చెప్పేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను sir.
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా.
Okay, thank you so much sir.